బాల్య వివాహాలపై తల్లిదండ్రులకు, యువతకు అవగాహన వచ్చినప్పుడే బాల్య వివాహ రహిత భారత్ సాధ్యమవుతుందని జగిత్యాల జిల్లా legal services authority chairman, senior civil judge K Prasad అన్నారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న బాల్య వివాహ ముక్త భారత్ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో బాల్య వివాహాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించి అనంతరం సివిల్ జడ్జి కె ప్రసాద్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా senior civil judge K Prasad మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి దేశంలో బాల్య వివాహాలు నిర్మించడానికి కేంద్రం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తోందన్నారు.
రెండు వేల ముప్పై వరకు మన దేశంలో చిన్న పిల్లలకు వివాహాలు అనేటి కంప్లీట్గా అరికట్టాలి. మనం సైన్స్ అండ్ టెక్నాలజీ కమ్యూనికేషన్ విప్లవం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ తెలుసు. అంటే కమ్యూనికేషన్ డెవలప్ అయింది, టెక్నాలజీ డెవలప్ అయింది, కానీ మనుషుల యొక్క స్థితిగతులు, ఆరోగ్య పరిస్థితులు బాగుపడతలేవు. దానికి ప్రధాన కారణం అజ్ఞానం, అవిద్య, చదువు లేకపోవటం. టెండర్ ఏజ్, మీ చిన్న వయసు, మీ ఆలోచన ధోరణి, మీ మైండ్, మెంటల్ మెచ్యూరిటీస్, మీ ఫ్రీక్వెన్సీస్ అన్నీ కూడా ఆకర్షణకు తొందరగా లాగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
జగిత్యాలలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలికలకు ఈ బాల్య వివాహ నిరోధక చట్టం గురించి అవగాహన కల్పించడమే కాకుండా బాల్య వివాహానికి సహకరి సహకరించడమే కాదు, బాల్య వివాహంలో పాల్గొన్నా కూడా చట్టం కింద శిక్షార్హులని తెలియజేసి, మరి మన బాల్య వివాహం వల్ల వచ్చే నష్టాల గురించి వారికి తెలియజేసి ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను నిరోధించడానికి ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
బాల్య వివాహ నిరోధక చట్టాలను గురించి, పార్లమెంట్లో చేసినటువంటి చట్టాలను గురించి విద్యార్థులకు వివరించారు. గతంలో విద్యార్థులు ఆందోళన ఉండేవారు. వాళ్ళ ఇంట్లో వారు ఎవరైనా బాల్య వివాహం చేస్తే ఏ విధంగా అడ్డుకోవాలి అనేటటువంటి సమాచారం లేకుండా ఆందోళనలో ఉండేవారు. జడ్జి గారు సవివరంగా చట్టాలను గురించి వివరించడంతో భవిష్యత్తులో తమకేమైనా ఇబ్బంది అయినా కానీ, తమ పొరుగు వారికి ఏమైనా ఇబ్బంది అయినా కానీ, తమ గ్రామంలో సమీపంలోని కుటుంబాల్లో ఏమైనా కానీ బాల్య వివాహాలు చేపట్టదలిచినట్లయితే తాము ఎలా ఏ అధికారులను సంప్రదించాలో పూర్తిగా తెలిసిందని సంతోషం వ్యక్తపరిచారు బాలికలు. బాల్య